Hello everyone, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను మీల్ మేకర్ మసాలా కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే దీనికోసం ఒక బౌల్ మీల్ మేకర్ని తీసుకొనేసి హాట్ వాటర్లో వేసుకొని ఒక పదహైదు నిమిషాల సేపు అయితే నానబెట్టాను. పదహైదు నిమిషాల తర్వాత హాట్ వాటర్ని తీసేసి కూల్ వాటర్ వేసుకునేసి ఈ కూల్ వాటర్లో మీల్ మేకర్ని అయితే స్క్వీజ్ చేస్తున్నాను. దీనిలో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు అయితే గట్టిగా పిండేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత మిక్సీ జార్లోకి ఒక ఇంచు చెక్కని, రెండు మొగ్గల్ని, అలాగే ఒక స్పూన్ మైన ఎండు కొబ్బరిని, ఇంకా రెండు చిన్న అల్లం ముక్కల్ని, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని, ఇంకా అర స్పూన్ గసగసాలని, అలాగే ఒక అర స్పూన్ మైన జీలకర్రని, ఒక స్పూన్ ధనియాలను అయితే యాడ్ చేసుకునేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత రెండు టొమాటోని కూడా తీసుకునేసి పీసెస్గా కట్ చేసుకునేసి వీటిని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకునేసి సాఫ్ట్ పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇంకా రెండు ఉల్లిపాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అలాగే ఉప్పుని పసుపుని యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నాక దీనిలోకి మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఏడెనిమిది నిమిషాలు అయితే దీన్ని బాగా ఉడికించుకుందాము. ఈ మసాలా పేస్ట్ నుంచి అయితే ఆయిల్ కొద్ది కొద్దిగా సెపరేట్ అవడం అయితే స్టార్ట్ అవుతుంది కదా. ఇప్పుడైతే దీనిలోకి రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకొని మరో టూ మినిట్స్ అయితే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత దీనిలోకి పావు కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరో మూడు నాలుగు నిమిషాలు అయితే దీన్ని కుక్ చేసుకుందాము. కలర్ కూడా అయితే మంచిగా చేంజ్ అవుతుంది. ఆ తర్వాత దీనిలోకి రెండు కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని అయితే ఉడికించుకుందాము. ఇది ఉడకడం స్టార్ట్ అయ్యాక దీనిలోకి మనం స్క్వీజ్ చేసి పెట్టుకున్నటువంటి మీల్ మేకర్ని అయితే యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకుందాము. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు చికెన్, మటన్ ఇలాంటి నాన్ వెజ్ తిన్న టేస్ట్ అయితే వస్తుంది. ఫైనల్లో అయితే కొత్తిమీర చల్లుకునేసి సర్వ్ అవుట్ చేసుకోవడమే, చాలా ఈజీ కదా. మరి ఈ meal maker masala curry recipe మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.